మల్కాజ్గిరి నియోజకవర్గం గౌతమ్ నగర్ డివిజన్ పరిధిలోని ఇందిరా నెహ్రూ నగర్ కాలనీలో నెల రోజులుగా మురుగునీరు రోడ్డుపై పారుతున్న అధికారులు పట్టించుకోవడం లేదని కాలనీవాసులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. నలభై ఐదు సంవత్సరాలుగా ఉన్న కాలనీలో ఇప్పటికీ సరైన తాగునీరు, కమ్యూనిటీ హాల్, పిల్లలకు ఆట స్థలం వంటి కనీస వసతులు లేవని వాపోతున్నారు. వారానికి రెండు రోజులు మాత్రమే వచ్చే మంచినీళ్లతో జీవనం సాగించాల్సి వస్తుందని, కొన్ని రోజులు మరుగుదొడ్డికి కూడా నీళ్లు లేని పరిస్థితి ఉందని మహిళలు తెలిపారు. సమస్యను కార్పొరేటర్, జీహెచ్ఎంసీ అధికారుల దృష్టికి తీసుకెళ్లినా తూతూ మంత్రంగా పనులు చేసి వదిలేశారని ఆరోపించారు. ఇప్పటికైనా మురుగునీటి సమస్యను శాశ్వతంగా పరిష్కరించి కాలనీకి సరిపడా నీరు అందించాలని డిమాండ్ చేస్తూ, లేకపోతే బిందెలతో ధర్నా చేస్తామని కాలనీవాసులు హెచ్చరించారు.
రెండు నిండిపోతాయి. ఇక మనుషులు అప్పుడు ఇది కూడా ప్యాక్ అయిపోతుంది మొత్తం.
ఉప్పు నీళ్ళు వేయరు మాకు.
ఊర్లో లేవా సార్?
మంచి నీళ్ళు మూడు రోజులకు నాలుగు రోజులకు వస్తాయి. ఇది మోరి నీళ్ళు పోతుంటే మొన్న మా అన్ననే పడ్డాడు మా మోర్ల, ఆ దెబ్బలు తాకినాయి మొన్న పడిగిడ. అందరు బండ్లు పోయి పడతారు, పిల్లలు పడతారు.
యాక్సిడెంట్లు అయితేనే ఉంటాయి.
ఆ మూడు నాలుగు సంవత్సరాల నుంచి మోరీ గురించి కంప్లైంట్ ఇస్తున్నాం, వస్తారు పోతారు వస్తారు పోతారు అంతే. మాకు తెలియదు మాకు తెలియదు అంటారు ఎవరు చూసినా.
డబ్బులు కావాలి, డబ్బులు ఇచ్చిన
ఫోన్ చేస్తానేమో రౌండ్ బిల్ల తీయ అంటాడు, ఒక ఆ పిల్ల తీయ అంటాడు.
మంచినీళ్ళకి మంచినీళ్ళకి పైసలు ఇవ్వాలా? మేము ఉప్పు నీళ్ళకి కూడా ఇస్తాం పైసలు, మంచినీళ్ళకి ఉప్పు నీళ్ళకి. మళ్ళీ ఈడ మోరి తీసినందుకు కూడా అడుగుతారు ఇంకా పైసలు వచ్చి, కానీ ఏం పట్టించుకోరేం చేయరు. ఈడ
ఆ మోర్లు తీసినా కానీ మోర్లు ఉంటూనే ఉంటాయి. అవి రోగాలు వస్తాయి. అవి చూ- దాని మీద చూసి
ఓట్లకు వస్తారు, ఓట్లప్పుడు వచ్చేమో మాకు మా ఇంట్లోనే ఐదారు ఓట్లు ఉన్నాయి, వస్తారు ఓట్లకు, ఓట్లు వేయండి ఓట్లు వేయండి అంటారు. ఇప్పుడేమో ఎవరు పట్టించుకోరు, అప్పుడేమో ఓట్లకు వస్తారు అడగనికి. ఓట్లు అయితే బట్లాడి బట్లాడి వేయించుకుంటారు, మాకేయండి మాకేయండి, ప్రతి ఒక్క ఆయన వస్తాడు మాకే మాకే అంటాడు ఓట్లు. ఇప్పుడేమో ఒక్కరు కూడా రారు లీడర్లు, మేం లీడర్లు అంటారు మేం లీడర్లు అంటారు అని ఎవ్వరు రారు ఈడ.
అంటారు ఓట్లు అంటారు ఇదంటారు, వచ్చి ఒక్క నీళ్ళు చూడరు.
అక్కడ మంచి నీళ్ళలో మోరు నీళ్ళు కలుస్తున్నాయి అవి చెప్పు.
నాలుగు రోజులు సార్ వస్తాయి, మళ్ళీ చెత్త నీళ్ళు వస్తాయి. మోడు ఇప్పుడు అవి తాగాలి, అవే తాగాలి మేము.
అది నీళ్ళ గురించి అడిగితే ఈ- మీ ట్యాంక్ ఇక్కడ కాదు అక్కడ, వాళ్ళని అడుగుతున్నాం వీళ్ళని అడుగుతున్నాం.
నీళ్ళు అక్కడ అంటారు, అక్కడ పిలిపించి తిడతారు, మీరు ఎట్లా పట్టుకుంటారని.
మరి ఇక్కడ ఒక ఈ ఏరియాకి అసలు ఎట్లా మరి ఈ ఏరియా ఈ ఏరియా వాళ్ళు బతకొద్దా?
ఇక్కడ లీడర్లు ఇక్కడనే బాగాలేరు,
వాళ్ళకి ఇప్పుడు ఈ ఏరియా వాళ్ళకి మాకు నీళ్ళు కావాలా? నీళ్ళు అడిగితే ఇక్కడ ట్యాంక్ ఉంది, వా- వాళ్ళు ఇస్తేనే మేము ఇస్తాము. ఇక్కడ అడిగితే ఇక్కడ నుంచి మాడపల్లి నుంచి తెప్పించుకోవాలా, మహేంద్ర నుంచి తెప్పించుకోవాలా అంటారు. ఇక్కడ వాటర్ ఉండేవి, వీళ్ళని అడగాల వాళ్ళని అడగాల, వాళ్ళు ఇస్తే ఎక్కడ ఇచ్చినా వీళ్ళని అడుక్కోవాలా వాళ్ళని అడుక్కోవాలా. మాకనేది సపరేట్ లేదు. మరి ఎట్లా? ఈడ మోరి పోతూనే ఉంటది ఎప్పుడు ఇరవై నాలుగు గంటలు. ఇప్పుడు సావులు కానీ బతుకులు కానీ ఏ ఉన్న రోడ్డు మీదనే, కానీ ఈడ మాత్రం నువ్వు మోరి మాత్రం క్లీన్ కాదు. దీనివల్ల రోగాలు వస్తాయి. ఆ రోగాలకు మళ్ళీ హాస్పిటల్ అలా తిరగాల. ఇవన్నీ ఎట్లా వెళ్తాయి ఇండ్లల్లా? ఆ?
ముసలాళ్ళు అలానే ఉంటారు, పిల్లలు అలానే ఉంటారు.
కొదలాలన్న ప్రాబ్లమే ఇక్కడ, చాలా ఇబ్బంది. ఈ ప్రస్తుతం ఈ ఒక్క ఏరియాకి మాత్రం నీళ్లు మాత్రం ఖచ్చితంగా ఇవ్వరు వాళ్ళు.
రెండు సంవత్సరాలు అయింది.
ఆ పక్క గల్లీలో ఇస్తారు, అక్కడ కింద ఇస్తారు. ఇక్కడ ఉన్న వాళ్ళు మాత్రం ఎండాల, మళ్ళీ ఇంట్లో కలుస్తాయి, ఇంట్లో మంజీరా వాటర్ లో కలుస్తాయి. ఆ కావాలంటే వాటర్ తీసుకొస్తాయి. ఇప్పుడు వచ్చినాయి నీళ్ళు, అన్నప్పుడు మొత్తం చెత్త చెత్త వచ్చింది.
ఒకసారి వీడియో తీసుకో.
ఫస్ట్ యాభై ఉండే సార్.
అది చెత్త కాకుండా నీళ్ళకు కానీ నీళ్ళకు కూడా డిమాండ్ చేస్తున్నారు. కరెంటు కూడా సరిగ్గా ఇవ్వట్లేరు. కరెంటు కూడా ఊకే బంద్ చేస్తున్నారు. ఏమైనా ఫోన్ చేస్తున్నామో లైన్ క్లియర్ లేదు, ఏదో ఒకటి చెప్పుకుంటే మాకు కరెంట్ సరిగ్గా ఇవ్వట్లేడు. ఇవన్నీ మాకు సమస్యలు ఉన్నాయి. ఇక్కడ మాకు ఎవరు పట్టించుకోవట్లేరు. ఎవరికైనా కాంటాక్ట్ చేద్దామంటే కూడా ఎవరు ఆ కాంటాక్ట్ దొరకట్లేరు. చెత్త గురించి మొన్న మేము ఫోన్ చేస్తే ఒక డాక్టర్ తోటి మాట్లాడాము. ఇక్కడ ఇన్ఛార్జ్ డాక్టర్ అంట. మాట్లాడితే ఆమె ఏం చేసింది, ఇవ్వాలండి ఈ డబ్బులు, వంద రూపాయలు లేవా మీ దగ్గర అంటున్నారు. రోజు కూలి చేసుకునే వాళ్ళ దగ్గర వంద రూపాయలు ఇచ్చే పరిస్థితి ఉంటుందా? ఇది ఎక్కడ న్యాయం? వాళ్ళు గవర్నమెంట్లో ఉండి మీకంటే పెద్ద పెద్ద జీతాలు ఉన్నాయి కాబట్టి మీరు ఇస్తారు, వంద కాదు వెయ్యి అని ఇస్తారు. లేనివాడు ఎక్కడికి ఇస్తాడు?
నీళ్ళన్నా చక్కగా వస్తాయి.
ఆ,
కూడా కొన్ని పుత్తడి పని చేస్తాడు. ఇప్పుడు చూడు అంత మురికి వచ్చింది.
మేము చెత్తకు పైసలు ఇస్తున్నాము, మోరలు తీయనికి పైసలు ఇస్తున్నాము, నల్ల నీళ్ళకు పైసలు ఇస్తున్నాము.
వచ్చింది.
మరి మాకు ఇదంతా డ్రైనేజ్ మొత్తం నిండి పారిపోతున్నది. ఏంది మాకు లో నీళ్ళు రావట్లేదు, డ్రైనేజ్ మాత్రం మోట్ల పొంగి పొరిగిపోతున్నది. మీరు ఉన్నది దేనికి పరిపాలకులు? మనం చూడడానికా, లేకపోతే మాకు వచ్చే పరిపాలన చే- మాకు చేయడానికి ఉన్నారా, లేకపోతే మీ ఇల్లు నింపుకోవడానికి ఉన్నారా? ఇది ఎక్కడ న్యాయం? ఇది మాకు ఏదో ఒకటి తొందరగా మాకు ఇది పరిష్కారం చూపెట్టండి. మాకు డబ్బులు లేకుండా డబ్బులు తీసుకోకుండా మాకు పరిపాలన చేయండి. మీరు గవర్నమెంట్ ఎంచుకుంది దేనికి? మాకు ప- మాకు అన్ని విధాలుగా చేస్తారని చెప్పేసి మేము ఎంచుకున్నాం. కానీ మీరు ఇప్పుడు ఇదేంది మీరు చేసే లెక్కలు? ప్రతి దానికి డబ్బు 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 ము- ముడి పెట్టుకొని మాకు ప్రతి దాంట్లో ఇబ్బంది పెడితే మరి మాకు కూడా కూలి కూలి పని చేస్తున్నాం, మాకు కూడా కూలి ప- రేట్లు పెంచుర్రి. అవి పెంచనీకి రాదు. కానీ పబ్లిక్ని ఎట్లా దోసుక తినాలని మాత్రం దోసుక తినడానికి ముందున్నారు మీరు.
నీళ్ళకైతే మళ్ళీ మీ మీకే మాయ మాకు అంటారు. అక్కడ పోతే ఇయ్యరు.
ప్రతి దానికి ఇబ్బంది పెడుతారు. ఇట్లా కాదు, మాకు వారం రోజులు రావాలా, మాకు ఇవన్నీ పరిష్కారం చేయాలి.
ఇది ఏందేమో మరి మరి ఈడ పోతే లీడర్ ఎవరేమో. అందరూ ఇళ్ళలో.